గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు విచ్చేసిన మీడియా వాళ్ళందరికీ thank you so much. తెలుసు మీరు చాలా బిజీ ఉన్నారని. తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, thank you so much అండి వచ్చినందుకు, మా సినిమా చూసి అంత మంచి రివ్యూ ఇచ్చినందుకు అజయ్ ఘోష్ గారికి. మ్యూజిక్ షాప్ మూర్తి సినిమా నేను స్టోరీ విన్నప్పటి నుంచి ఒక చాలా మంచి కథ అవుతుంది అని నమ్మాను. అది థియేటర్ నుంచి ఓటీటీలో వచ్చేటప్పటికి we were ఇంకా హోప్ఫుల్గా ఉన్నాం, ఎందుకంటే ఇంకా వైడర్ ఆడియన్స్కి రీచ్ అవుద్ది అనే ఒక ఆశ ఉండేది. అది లాస్ట్ 6 డేస్గా ఆర్ 1 వీక్గా ఇండియా మొత్తంలోని నంబర్ 2 పొజిషన్లో ట్రెండ్ అవుతుంది మ్యూజిక్ షాప్ మూర్తి. అది అంటే నాకు తెలిసి అంటే ప్రైమ్లోని నేను వర్క్ చేసిన ఒక సినిమా ఆ నంబర్లోని అంతకాలం ట్రెండ్ అవ్వడం విత్ మినిమల్ ప్రమోషన్స్ అన్నది it is very ఒక అచీవ్మెంట్ అని చెప్పొచ్చు. చాలా చాలా గ్రాటిట్యూడ్ ఆడియన్స్కి. ప్లస్ నా ఇన్బాక్స్ సోషల్ మీడియా అవనివ్వ, మెసేజెస్ అవనివ్వండి, కాల్స్ అవనివ్వండి, కొంతమంది చిన్నపిల్లలు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు. ఓ ఏడ్చేస్తుంది ఆ అమ్మాయి, పక్క నుంచి వాళ్ళ నాన్నగారు అడుగుతున్నారు, ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, మ్యూజిక్ షాప్ మూర్తి ఏడుస్తున్నావా అంటే అవును అని చెప్పి ఏడుస్తున్నారు. ఆ చిన్నపిల్లలు చూసి పెద్దవాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళ అమ్మమ్మలు కానీ ఆ తాతలు కానీ వాళ్ళ నాన్న అమ్మ ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళని పిల్లలు చూసి కూర్చోబెట్టి సినిమా చూడాలి అని చెప్పి చూసిన వాళ్ళు, యంగ్స్టర్స్ టీనేజర్స్ చూసి పేరెంట్స్కి ఎలాగైనా చూపించాలి అని చూపించాలి. అంటే మేము ఎప్పుడైతే మేము స్టార్టింగ్ నుంచి అన్నాం ప్రతి ఏజ్ గ్రూప్కి కనెక్ట్ అయ్యే స్టోరీ అవుతుంది అని, అలానే అయ్యింది. ఈరోజు అలానే మాకు ప్రశంసలు కానీ ఒక ప్రేమ కానీ అందుతుంది ఆడియన్స్ నుంచి. So very grateful, thank you so much. ఇటువంటి ఒక మంచి సినిమాలో నేను భాగమైనందుకు మా డైరెక్టర్ శివ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you so much. నేను వర్క్ చేసిన అందరూ ప్రతి ఒక్కరు gem of an actors. Ajay Ghosh గారి గురించి అందరికీ తెలిసిందే. అమిత్, నానితో వర్క్ చేయడం నాకు చాలా మంచిగా అనిపించింది. మాన్సి, మేఘ్నా, నేను స్క్రీన్ స్పేస్ షేర్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much for being such amazing co actors and thank you అండి. మీరు ఇంకా చూడలేదంటే డెఫినెట్లీ మిస్ అవుతున్నా. మ్యూజిక్ షాప్ మూర్తి అనేది చాలా మంచి సినిమా అవుతుంది అండ్ త్వరలోనే మిగతా లాంగ్వేజెస్లో కూడా వస్తుంది. అండ్ we are hoping that మిగతా లాంగ్వేజెస్ వాళ్ళు కూడా చూసి ఆదరిస్తారని we are hoping. Thank you so much. And మా పిఆర్ సతీష్ గారికి కూడా thank you అండి. ఈ సినిమాని ఒక పెద్ద సినిమా రేంజ్లో ప్రమోట్ చేశారు, అందరికీ బాగా రీచ్ అయ్యేలాగా. సో వితౌట్ you అది పాసిబుల్ అయి ఉండేది కాదండి. అండ్ వన్ మోర్ థింగ్, మా మ్యూజిక్ డైరెక్టర్ పవన్, ఆయన is one of the soul for Music Shop Murthy. ఆయన మ్యూజిక్ ఎంత రూటెడ్గా ఉంటుందో అంతే ఏమంటారు, ఇన్ టర్మ్స్ ఆఫ్ మా థీమాటిక్గా వెళ్ళేలాగా the kind of genre, అది ఇంప్లిమెంట్ చేసిన జానరాస్ కూడా అంతే టుడేస్ జనరేషన్లో ఇన్ అయిన ఒక జానరాస్ బాగా ఇంప్లిమెంట్ చేశారు. నేను ఇప్పటికీ వింటూ ఉంటా అరెరే కాలం అనే పాట, one of my favourite songs. And నేను ఇప్పటివరకు చేసిన అన్ని సినిమాల్లో కంటే చాలా అందంగా కనిపిస్తున్నాను, చాలా బాగా కనిపిస్తున్నానని పదే పదే వింటున్నాను. ఎక్కడికి వెళ్తున్నా సరే మ్యూజిక్ జాబ్ మూత్లో your look best look, best look అంటున్నారు. ఫుల్ క్రెడిట్ మా డిఓపి శ్రీనివాస్ గారికి వెళ్తుంది. Thank you sir, నన్ను అందంగా చూపించినందుకు. Thank you so much.